నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. Chicken mutton ఎందుకండి, ఇలాంటి ఒక్క కూర ఉంటే చాలండి. అస్సలు మనకి చికెన్ మటన్ కానీ ఫిష్ కానీ ఏమి గుర్తుకు రావండి, అంత టేస్టీగా ఉండే కర్రీ అండి. ఈ కూర కానీ మీరు ఇంట్లో చేసి పెట్టారంటే మీరు వండే అన్నం కూడా సరిపోదండి, అంత ఎక్కువగా తినేస్తారనమాట. ఈవెన్ పిల్లలు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఎంత టేస్టీగా ఉంటుంది, మీరు ఏ గరం మసాలా పౌడర్ వేసారో ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారో అనుకుంటున్నారా? అస్సలు ఏమీ యూజ్ చేయకుండా కేవలం ఉప్పు కారంతో మాత్రమేనండి. మరి ఎంతకీ ఎంత చెప్తున్నారు, ఇది ఏం కూర అనుకుంటున్నారా? చాలా సింపుల్ కర్రీ అండి, అందరికీ తెలిసిందే, రొయ్య పొట్టు బీరకాయ. అవునండి, రొయ్య పొట్టు బీరకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రొయ్య పొట్టు బీరకాయ పురటాలకి పెట్టకూడదు. ఈ రొయ్య పొట్టు ప్లేస్లోని ఎండినెత్తళ్ళు వేసుకొని నేను చేసిన ప్రకారం గానుగ నూనె వేసుకొని చేశారంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎటువంటి గరం మసాలాలు గరం మసాలా పేస్ట్లు వేయకుండా. మరి ఈ టేస్టీ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని చేసుకోవడానికి నేను ఒక అర కేజీ బీరకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. బీరకాయ చేదు ఉందో లేదో చూసుకోండి, లేకపోతే కూర అంతా పాడైపోతుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఒక 4 టమాటాలనండి, అంటే ఈ సైజ్ టమాటాలు మీకు చూపిస్తున్నాను కదా, ఆ సైజ్ టమాటాలను అయితే తీసుకుని ఇలా ముక్కల్లా కట్ చేసుకున్నాను. అలాగే ఈ కర్రీలోకి నేను కొంచెం పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 10 పచ్చిమిరపకాయలు. నా దగ్గర కొంచెం చిన్న ఉల్లిపాయలు ఉన్నాయని ఒక 15 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. మీరు ఒక పెద్ద ఉల్లిపాయని ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం అంత కరివేపాకు, అంతేనండి, ఇంకేమీ అవసరం లేదు ఈ కర్రీకి. తర్వాత ఇది రొయ్య పొట్టు అండి, నేను ఒక 30 రూపీస్ అయితే తీసుకున్నాను. ఈ రొయ్య పొట్టుని లోని చాలా అంటే చాలా ఇసుక ఉంటుందండి, కాబట్టి చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని మనం తగినన్ని నీళ్లు వేసుకొని ఒక్క 5 నిమిషాలేనండి, అంతకుమించి నానబెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది రొయ్య పొట్టు కాబట్టి ఎక్కువగా నానిపోయి మనం కడుగుతున్నప్పుడు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు నానబెట్టుకోకూడదు. ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువైతే వద్దు. ఇప్పుడు కొంచెం అంత వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని ప్రక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 5 మినిట్స్ అయితే అయిపోయింది కదండి. ఈ రొయ్య పొట్టుని అంతటిని చక్కగా కడిగేసుకోవాలండి. బాగా మనం ఎక్కువ చేత్తోటి పై పైన ఇలాగా నెమ్మదిగా అన్నట్టే అనాలండి, గట్టిగా ప్రెస్ చేసేసుకొని కడిగేసుకోకూడదు. ఈ విధంగా కడుక్కోవాలండి. అలాగా మనం 3 టైమ్స్ చేయాలండి. 3 టైమ్స్ చేసినప్పుడు పైకి ఈ విధంగా రొయ్య పొట్టుని చేత్తో తీసుకుంటూ ఉండాలి, అడుగుది వంచుకుంటూ ఉండాలండి. అడుగ్గా ఉన్నవి కొంచెం అంత రొయ్య పొట్టు ఉండిపోయినా పర్వాలేదు, దాన్ని పారేసేయండి, ఎందుకంటే ఇసుక అనేది ఎక్కువ ఉంటుంది ఈ రొయ్య పొట్టుకి. మరి నేను చూపించిన విధంగా ఒక 3 టైమ్స్ అయితే కడిగేసుకొని బాగా ఇలాగా ఒక బౌల్లోకి అయితే నీరంతటిని పిండగలిగినంత పిండుకొని ఒక బౌల్లో వేసేసుకోండి.
స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఆయిల్ ఎక్కువ పడుతుంది. మీరు ఈ ప్లేస్లోని పురటాలకి పెట్టాలనుకుంటే గానుగ నూనె వేసుకోండి. అలాగే ఎండు రొయ్యలకు బదులు ఎండు నెత్తళ్ళు అయితే వేస్ట్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు హాఫ్ కప్పు వరకు ఆయిల్ పడుతుందని చెప్పానంటే మనం ఈ రొయ్య పొట్టునన్నది వేపుకోవాలండి. అలాగే ఆ రొయ్య పొట్టు వేపుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోని ఈ కర్రీని అనేది ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తారంటే రొయ్య పొట్టుని అదే విధంగా కడిగేసుకొని డైరెక్ట్గా కర్రీలో వేసేసుకుంటారండి. అస్సలు అంటే అస్సలు టేస్ట్ రాదండి. నేను మరలా మరలా చెప్తున్నాను, ఎప్పుడైనా మీరు డ్రై ఫిష్ కర్రీస్ చేసేటప్పుడు డ్రై చేపలు కానీ డ్రై ఎండినెత్తలు కానీ కర్రీ చేసినప్పుడు మాత్రం ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ మాత్రం మనం ఈ రొయ్య పొట్టు వేస్తున్నప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. వేసినప్పుడు సిమ్లో పెట్టేసుకొని తీసుకున్న రొయ్య పొట్టును అంతటినీ వేసేసుకొని చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. అందరూ డైరెక్ట్గా కడిగేసుకొని కర్రీస్లో వేసేసుకుంటారు. అలా వేసుకుంటే నీచు వాసన వస్తుందండి, కర్రీ కూడా అంత టేస్ట్ అనేది రాదు. నేను చేసే ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఫాలో అయ్యి ఈ విధంగానే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి రొయ్యలు అంతటినీ చక్కగా మీడియం టు హై పెట్టుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, రొయ్య పొట్టు అయితే మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువగా కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. నూనె అంతటిని ఇలాగా పక్కకు ఉంచుకుంటూ దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదండి. రిమైనింగ్ ఆయిల్లోని ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా వేసేసుకొని చక్కగా ఉల్లిపాయలు మంచిగా కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి 1.5 స్పూన్ సాల్ట్, కొంచెం అంత పసుపు కూడా వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటాలు బాగా మగ్గేలాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని టమాటాలు అయితే బాగా మగ్గిపోయి చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో. టమాటాలు అంతా చక్కగా ఈ విధంగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి కూరలోని మనకి టమాటా తొక్కలు అనేవి కూడా అసలు కనిపించనే కనిపించవు, అంత చక్కగా మగ్గిపోవాలి టమాటా అంతా. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని బీరకాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై పెట్టుకుంటూ మూత పెట్టేసుకొని బీరకాయలోనున్న వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది కనిపించే విధంగా మగ్గించుకోవాలి. బీరకాయ కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోవాలండి. ఇలాగా ఆ బీరకాయలో ఉన్న వాటర్ తోటే ఆ బీరకాయ అనేది సాఫ్ట్గా అయిపోవడం వల్ల కూర మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటిని కలిపేసుకున్నాను కదండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలి. ఇది వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు.
చూసారా, బీరకాయలోని వాటర్ అంతా ఇంకిపోయింది. నేను ఆయిల్ అయితే ఎక్కువ వేసాను కాబట్టి ఆయిల్ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారు కదండి. బీరకాయ కూడా ఎంతో సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా చక్కగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఆయిల్ పైకి వచ్చేలాగా బీరకాయనంతటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఫ్రై చేసుకున్న రొయ్య పట్టును అంతటిని వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను ఇందులో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం అనేది తక్కువ వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని చేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఆ పచ్చిమిరపకాయల ఘాటుకి నేను వేసుకున్న 1.5 స్పూను కారంకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈవెన్ పిల్లలు కూడా తినేయచ్చు. అంత స్పైసీగా ఉండదు, అలాగని అంత స్పైసీనెస్ తక్కువగా కూడా ఉండదండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని అంతటినీ కలిపేసుకున్నాం కదండి. ఇది ఆల్రెడీ మనకి దగ్గర దగ్గర ఒక 90% అయితే బాగా మగ్గిపోయింది ఆయిల్లోని. ఇప్పుడు ఇందులోని కేవలం ఒక్క చిన్న గ్లాస్తో గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక్క 10 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya royya pottu కూర అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఫైనల్లీ మన beerakaya royya pottu కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే చక్కగా పైకి వచ్చేసింది. ఏంటండి ఇంత ఆయిల్ వేసేసారు అనుకోవచ్చు. ఇది నేను యూజ్ చేసింది వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె హెల్త్కి మంచిది, అంత ప్రాబ్లం కాదు. ఇది మనం గానుగ నూనెతోనే చేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్తో కూడా, సన్ఫ్లవర్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేద్దాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోని ఈ వేడి వేడి రొయ్య పొట్టు బీరకాయ కూర నేను చేసిన పద్ధతిలో చేసి మీరు కూడా తిని చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అది కూడా నేను ఎటువంటి మసాలాలు కానీ మసాలా పేస్ట్లు పౌడర్లు కానీ ఏమీ యూజ్ చేయలేదు. మనకి కిచెన్లో దొరికే ఉప్పు, కారం, పసుపు అంతేనండి. ఎటువంటి నీచు వాసన రాదండి, 100% చెప్తున్నాను. నేను చేసే ప్రాసెస్లో కానీ మీరు ట్రై చేశారంటే. మరలా చెప్తున్నానండి, పురటాలకి ఇదే ప్రాసెస్లో మీరు ఎండు నెత్తళ్ళను వేసి కర్రీ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు, నోటికి కూడా చాలా బాగుంటుంది. మరి నేను చేసిన ఈ beerakaya royya pottu కూర ప్రాసెస్ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. మీ నోటికి కూడా డెఫినెట్గా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఎంతో ఇష్టంగా తింటారు. అంత కారంగా ఉండదు, అలాగని అంత కారం తక్కువగా ఉండదండి. చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలి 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 అనిపిస్తుంది తప్ప ఎగట అనేది కొట్టదండి, అంత అన్నం అయితే తినేస్తారు. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.